సీ రాష్ట్ర తెలంగాణ గుణ తెలంగాణ కూడా కులాగలనుసీలు ఎంతమంది ఉన్నారు ఒక శాస్త్రీయంగా ఎంప్లాయీస్ని పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు పిల్ల మేరకు దేశంలోనే మొట్టమొదటిసారిగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ మనకు రిజర్వేషన్స్ కల్పించాలి విద్యా ఉద్యోగ కర్కులకు మన ఎన్నికలలో వచ్చే రానున్న ఎన్నికలలో సేమ్ ఇదే పర్సెంటేజ్ మనం ఫార్టీ టూ పర్సెంట్ చేసుకుంటూ పోవాలని ఒక బిల్లును నిన్నప్ప పార్ చేసిన శుభ సందర్భంగా దానికి ఒక సబ్ ఎట్టి చేసి బీసీ వెల్ఫేర్ బిల్లు రాష్ట్ర మంత్రి గారు కన్నం ప్రభాకర్ గారు నిన్న ఏకగ్రీవం అన్ని పార్టీలు కలిసి దానికి మద్దతు తెలపడం ఆ బిల్ పాస్గా అవ్వడం చాలా శుభపరిణామం దీనికి మళ్ళీ మనం పార్లమెంట్కు వెళ్ళాలి అసలు అఖిలపక్షం ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను తప్పకుండా సాధించుకోవాలి దీనికి రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పార్లమెంట్లో కూడా ఈ బిల్లు పాస్ పాస్ చేయడానికి కొరకు అన్ని పార్టీతో ఒక డెలిగేషన్ ద్వారా పొంది అక్కడ కూడా మనం సాధించుకుందాం మనం చెప్పడం ఇది నిజంగానే దేశ చరిత్ర ముఖ్యంగా మన తెలంగాణ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు వారి వెల్ఫేర్ కమిషన్ అండ్ మంత్రివర్యులు వీళ్ళందరినీ కలగలుపుకోలేదు రాహుల్ గాంధీ గారి పేరుకు మేరకు ఈ దేశంలో నెలపత్రి చెప్తున్నాం ముఖ్యమంత్రి గారు ఈ బిల్ పాస్ చేయడం నిజంగా బీసీ బలహీన వర్గాలకు మనకు ఈ రిజర్వేషన్ సాధించడం ద్వారా ఎన్నో సదుపాయాలు మన ఆత్మాభిమానాలు మనకు ఉద్యోగాలు ఏ పరంగా చూసినా రి రిజర్వేషన్స్ మచ్చుకు మననే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీల కోటాల్లో మూడు అలాగే టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఒక బీసీ దీనికి ఒక ఒక సూచన రేపు రానున్న ఎలక్షన్లే కావచ్చు ఉద్యోగపరంగానే కావచ్చు వైద్య పరంగానే కావచ్చు వీటి పరంగా పార్టీ టూ ఇరవై తొమ్మిది ఇప్పుడు వెయ్యాల మన నలభై రెండు తీసుకుపోతున్నామంటే చాలా గొప్ప సదినంగా ఈ రోజును మేము రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి రాహుల్ గాంధీ గారికి ప్రభుత్వానికి అగ్రపక్షానికి సార్లు అందరికీ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంగా కాంగ్రెస్ పార్టీ వారికి తోడుగా ఎల్లవేళలా ఇలాగే కార్యక్రమాలు మీరు వేసి ఇలా కొనగాలను చేసిన సందర్భంగా సంతోషిస్తూ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా మీకు కాంగ్రెస్ పార్టీ ఎల్ల ఎప్పుడైనా అన్నదండలుగా ఉండి మీకు చేదోడుగా ఉండి మీ పిలుపు మీద యొక్క ఇక్కడ పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నా ఒక కళ అగ్రనేత రాహుల్ గాంధీ గారు అతి ప్రతిష్టాత్మకంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొని బీసీలందరు కూడా మేమెంతో మా ఇస్స అంత అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని బీసీలను అన్ని రంగాలలో ముందుకు తీసుకురావడానికి రోజు భారత్ జోడో యాత్రలో ఒక బృహత్తరమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి నాయకుడు మా నాయకులు రాహుల్ గాంధీ గారు కామారెడ్డి బహిరంగ సభలో ఈ బీసీ డిక్లరేషన్ను ప్రకటించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రులు కరీంనగర్ ముద్దుబిట పొన్నం ప్రభాకర్ గారు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ను శాసనభలో ప్రకటించి బీసీల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడినటువంటి సందర్భంగా ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారికి అలాగే అసెంబ్లీలో రిజర్వేషన్ ప్రకటించినటువంటి బిల్లు ప్రకటించినటువంటి మా పొన్నం ప్రభాకర్ గారికి ఆది శ్రీనివాస్ గారికి అందరికీ కూడా మేము శుభాభివందనాలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా ఏది చెప్తుందో అదే చేస్తుందనేటానికి ఇది ఇదొక సందర్భంగా మేము చెప్తూ ఒక్కొక్కటి ఈ పదిహేను నెల కాంగ్రెస్ పాలనలో ఏదైతే గ్యారంటీలు ఇచ్చినామో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఇలా దేశంలోనే శాసన శాసనసభలో ప్రప్రథమంగా భారతదేశంలో బీసీ కులాంగన కులాంగన ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించి మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీలకు అండగా ఉంటాం బీసీలను మేము ఎన్నడో మరిచుకోబోయేటువంటి ఒక సంకేతాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ రాజకీయ పరంగా కానీ నలభై రెండు శాతం బీసీలకు ఏదైతే రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఈ యొక్క రిజర్వేషన్ కల్పించినటువంటి అందరి కూడా దీంట్లో భాగస్వామ్య అయినటువంటి ఉద్యోగులకు అలాగే రాజకీయ నాయకులకు అందరూ ఏకాగ్రీంగా తీర్మానించిన సపోర్ట్ చేసినటువంటి అన్ని పార్టీలకు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒక బీసీ నాయకులుగా మేమందరం కూడా వారికి శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం